నీ పేరేంటి చెప్పాయా?
నా నా పేరు బూదె పుల్లయ్య, మా నాన్న పేరు శ్రీశైలం మల్లయ్య, బూది శ్రీశైలం మల్లయ్య. మా మా తాతయ్య పేరు కోటయ్య. వాళ్ళు తాతయ్యలు ఇద్దరు అన్నదమ్ములు. మా తాతయ్య ఒక తాతయ్య ఐదు ఎకరాల ఆరు కుంటలు అమ్ముకొని పోయిండు. ఇంకా మా మిగతా ఉన్నది మా తాతయ్య పేరు మీద ఉన్నది భూమి. దాన్ని మా తాతయ్య రెండు రెండు ఎకరాలు రెండు కుంటలు ఇంకొక అతనికి అమ్ముకున్నాడు. అది పోయింది, వాళ్ళకి అయిపోయింది. ఉన్నది మూడు ఎకరాల పదిహేను కుంటలు భూమి ఉన్నది. అయితే మా తాతయ్య గతంలో ఏం చేసిండు, చిరువాయిశకం పోయింది ఇదంతా మునుగుతుందని చెప్పి ముప్పై నాలుగు కుంటలు ముప్పై నాలుగు కుంటలు పంచిపెట్టిండు మాకు. పంచిపెట్టాక ముప్పై నాలుగు కుంటలు ముప్పై ఎకరం ముప్పై రెండు వేల రేటున ఖరీదు చేసి అమ్మినాం మా బాబాయ్కి. అమ్మినాక ఇరవై ఏడు వేల రెండు వందల రూపాయలు మాకు డబ్బులు కట్టిండు. కట్టి ముప్పై నాలుగు కుంటలు ఆయన అగ్రిమెంట్ చేసుకుండు. చేసుకున్నాక ఆయనకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మళ్ళీ గత ఒక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత రిజిస్ట్రేషన్ పోయేటప్పుడు పోయి మేము పెదనాన్న మేము మేము నీ భూమి కొన్నాం కదా, మాకు రిజిస్ట్రేషన్ చేయను పోయి చే చేయడానికి మా నాన్న పోతే అడిగి పోతే దాని మీద ముప్పై నాలుగు కుంటలే ఉంది భూమి. ఉంటే దాని మీద ఈఆర్ఓ గారు ఏమన్నాడు, మీకు ఇరవై ఐదు కుంటలు ఎకరం ఐదు కుంటలు రిజిస్ట్రేషన్లో భాగం వస్తుంది ఒక్కొక్కరు చొప్పున, మరి నువ్వు అమ్మింది ముప్పై నాలుగు కుంటలు అని ఈఆర్ఓ గారు చెప్పింది. చెప్తే అట్లాగనే ఇంటికి వచ్చి మా బాబాయ్ కొడుకు మా ఇంటికి వచ్చి మా పాస్బుక్ ఉంటే ఇంకోటి ఇలా ఆ సర్వే నెంబర్లో ఆ ఊరు ఇలాకలో ఇంకో బుక్ ఉంటే పట్టుకొని పోయి రెండు వేల రూపాయలు ఈఆర్ఓకి ఇచ్చి మాది పదకొండు గుంటలు మీకు ఉంది పెదనాన్న, ఇంకా మాకు ముప్పై నాలుగు కుంటలు అమ్మంగా మీకు పదకొండు గుంటలు ఉంది అని పదకొండు గుంటలు ఇదే బుక్ మీద ఎక్కించుకొని వచ్చిండు.
పాత పాస్ సర్వే నెంబర్
పాత పాస్ పుస్తకం మీద సర్వే నెంబరు ఆ వన్ బై అరవై ఒకటి
అరవై ఒకటి బై ఆ వన్లో మాగాణి పదకొండున్నర కుంటలు
పదకొండున్నర గుంటలు పాత బుక్లో ఎక్కింది,
శ్రీశైలం మల్లయ్య పేరుతో ఉంది దీని కొత్త పాస్ పుస్తకం
ఉంది. మళ్ళీ ఇదే ప్రకారంగా కొత్త పాస్ పుస్తకం పదకొండు గుంటలన్నరకి మాకు కొత్త పాస్ పుస్తకం వచ్చింది. మాకు రైతు బంధు వస్తుంది. వాళ్ళు ఎకరం ఐదు గుంటలు ఇద్దరు అమ్ముకున్నారు.
అరవై ఒకటి బై మొదటి యాభై వన్లో పదకొండున్నర గుంటలు అనువంశికం పట్ట ఉంది.
ఉన్నది
ఇది కాక వేరేది కూడా ఒక రెండు కుంటలు.
అది ఏరేదండి, అది ఏరే నెంబరు అరవై ఐదులో
ఖాతా నెంబర్ ఎంత? ఏడు వందల ఎనభై ఆరు ఇది ఏది?
ఏడు వందల ఎనభై ఆరు.
ఏదులాపురం ఇప్పుడు దీనికి రైతు బంధు వస్తుంది,
ఏదులాపురం రెవెన్యూ. రైతు బంధు వస్తుంది సార్. అట్లాగనే అట్లాగనే మా సొంత బాబాయిలకి సొంత బాబాయిలకి వాళ్ళకి ఎకరం ఐదు కుంటలు వచ్చింది సార్. చిన్న చిన్న మా ఎలాగనే మేము ముప్పై నాలుగు పోతే పదకొండు గుంటలు మాకు ఎట్లా మిగిలిందో వాళ్ళకి నిక్కచ్చిగా ఎకరం ఐదు గుంటలు వచ్చింది.
వాళ్ళ వాటాకి ఎకరం
ఆయన పేరు గూదె కొమ్మిరెల్లి చిన్న ఆయన. ఎకరం ఐదు గుంటలు ఆయన ముప్పై ఒక్క కుంటే తీసుకున్నాడు రోడ్డు ఏమంటే ఫస్ట్లో ముప్పై ఒక్క కుంట తీసుకున్నాడు. మళ్ళీ భాగాలు సరిగా భాగాలు చేసుకునేటప్పటికి ఎకరం ఐదు కుంటలు వచ్చింది. మాకు ముప్పై నాలుగు కుంటలు ఇచ్చిన నాడు ఆయన ముప్పై ఒక్క కుంటే తీసుకున్నాడు రోడ్డు ఎమ్మటని. మళ్ళీ సరిగా అందరం ఈఆర్ఓ దగ్గర పోయి మంచిగా పా పానీలలో ఎక్కించుకునేటప్పటికి ఇరవై ఎకరం ఐదు కుంటలు వచ్చింది ఆయనకి. ఈయనకి ఈయనకి అట్లే ఎకరం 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 ఐదు గుంటలు ఏనుకు వచ్చింది.
ఎవరికి?
మళ్ళీ పదకొండు గుంటలు పదకొండు గుంటలు మళ్ళీ ఎక్కించుకున్నాం సార్ ముగ్గురు. వాళ్ళకి పదకొండు వచ్చింది, మాకు పదకొండు వచ్చింది. ఈ ముప్పై నాలుగు గుంటలు మేము అమ్మినాం. ఈ ముప్పై నాలుగు గుంటలు అమ్మేసినాం.
మొదటిసారి వాటా వచ్చింది, అమ్మేశారు.
ఈ ముప్పై నాలుగు గుంటలు ఆయనకి మాకు ఎట్లా వచ్చిందో ఆయనకి అట్లా వచ్చింది భాగానికి. ఇదే పదకొండు గుంటలు ఆయనది. ఈయన పదకొండు గుంటలు కలిపి పదకొండు గుంటలు ఈ వాటాకు వచ్చిన ముప్పై నాలుగు గుంటలు ముప్పై నాలుగు గుంటలు రెండు రెండు ఉన్నాయి కదండి.
అవును,
ఈ ఎకరం ముప్పై తొమ్మిది గుంటలు ఈయన అమ్మేసుకుండు, మొత్తం అమ్మేసుకుండు.
మొత్తం అమ్మేసుకున్నారు. అంటే మీ దగ్గర కొన్నది మొదటిసారి భాగం వచ్చింది, తర్వాత రెండోసారి తలా పదకొండు గుంటలు పంచుకుంటే ఆ పదకొండు గుంటలు మొత్తం కలిపి ఎకరం ముప్పై తొమ్మిది గుంటలు అమ్మేసుకున్నారు.
మా దగ్గర కొన్నది వచ్చింది, అది అది అమ్ముకున్నాడు, అమ్మి అమ్మేసిండు. ముప్పై తొమ్మిది గుంటలు అమ్మేసినాక ఎకరం ముప్పై తొమ్మిది గుంటలు అమ్మేసినాక ఇంకా మా పదకొండు గుంటలు మాది అట్లే ఉంది. మాకు రైతు బంధు వస్తుంది, మాకు పదకొండు గుంటలు రెండు ఉన్నాయి, పాస్బుక్ ఉంది మాది.
మరి ఇప్పుడు ఏంటి సమస్య మీది మీకు వచ్చిన తర్వాత?
అందులో మాది ప్లాట్లో కలుపుకొని మీకు లేదు పో అంటుండు.
ఎవరు అంటారు?
ఈ ఎంచర్ చేసిన ఆయన అంటుండు కారం జో జూలకంటి శ్రీనివాసరావు, జూలకంటి శ్రీనివాసరావు, షాబాద్ మాధవరెడ్డి, ఉప్పువల్ల నవీను, వీరు ముగ్గురు కలిసి చేసి నీకు లేదు పో, నీకు ఏడుందో చూసుకోపో అంటుండు.
ఎవరు ఎంచర్ చేసింది? ఎవరు? శ్రీనివాసరావు. ఇంకెవరు?
గతంలో నేను ఇట్లే అంటుంటే సర్వే పెట్టించాము. సర్వే పెట్టించి ఎక్కువ ఉంటే తీసుకో అంటుండు. ఎక్కువ ఉంటే తీసుకో అంటుంటే నేనేం చేశాను, హైకోర్టుకు పోయినా. ఒక పిటిషన్ అయితే ఆయన వచ్చి ఎంఆర్ఓ కొలుతాడు అని చెప్తే ఒక అతను చెప్తే పోయి హైకోర్టులో దాఖలు చేసినాం. చేస్తే వచ్చి కొలిచారు. కొలిచి ఏం చేశారు, వాళ్ళు కొన్నది పది ఎకరాల పన్నెండు కుంటలు భూమి ఉంటే పది ఎకరాల ముప్పై ఏడు కుంటలు మొత్తం చేశారు,
అంటే కొన్న దానికంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎక్కువ ఎంచర్ చేశారు.
ఎక్కువ చేశారు. మా తాతయ్య భూమి గతంలో మా తాతయ్య భూమి మేము పంచుకునే రోజే ఎకరం ఐదు గుంటలు కాకు ఈ కాగితాలన్నీ వాళ్ళు కొన్న అగ్రిమెంట్లు ఇవి.
ఇప్పుడు ఈ కాగితాలన్నీ ఈ కాగితాలన్నీ ఏంటి? ఎవరెవరి దగ్గర ఎంతెంత కొన్నారు, ఎంత వెంచర్ వేశారు, ఎన్ని ప్లాట్లు చేశారు, ఇవన్నీ.
వాళ్ళు ఎవరెవరు ఎంత కొన్నారు, ఏం చేశారు, మొత్తం చేశారు.
ఇప్పుడు ఆ కాగితాలు ఏంటి?
ఇది అవి అవి
అవి ఒకసారి ఒకసారి నేను టైప్ చేసి తహసీల్దార్కి ఇచ్చిన ఏముంది
తహసీల్దార్కి ఇచ్చిన పేపర్లో వాటికి లింక్ చేసినండి.
దీంట్లో ఏమనుందో చూద్దాం.
చూడు,
తహసీల్దార్కి, ఆర్డీఓకి, కలెక్టర్కి, ఎస్ఐకి, డిఎస్పికి వీళ్ళందరికీ ఇచ్చారు. దీంట్లో ఏముంది?
ఇచ్చాము.
నా యొక్క వారసత్వ వాటాల పట్టా భూమిలోకి అక్రమంగా ప్రవేశించి దౌర్జన్యంగా ప్లాట్లుగా చేసుకొని ఇదేమిటని అడిగితే దిక్కున్న కాడ చెప్పుకో అని, ఇక్కడికి వస్తే చంపేస్తామని బెదిరిస్తున్న వారిపై చర్యలు కోరుట గురించి ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం ఏదులాపురం రెవెన్యూ సర్వే నెంబర్ అరవై ఒకటిలో మా తండ్రి గారి పట్టా భూమి మూడు ఎకరాల పదిహేను గుంటలు ఉంది. మా అన్నదమ్ములకు ముగ్గురు, అంటే మీ నాన్నగారు చెప్తున్న మాట ఇది, మా అన్నదమ్ములకు ముగ్గురికి ఎకరం ఐదు కుంటల చొప్పున వారసత్వ వాటా భాగంగా వచ్చింది.
అవును వచ్చింది.
వాళ్ళ నా యొక్క వాటా భాగంలో నుండి నేను ముప్పై నాలుగు కుంటలు నా తమ్ముడు గూదె పర్వతాలకు విక్రయించాను. నాకు ఇంకా పదకొండు కుంటలు ఉంది. దీనికి నాకు కొత్త పాస్ పుస్తకం, పాత పాస్ పుస్తకం కూడా ఉంది. రైతు బంధు వస్తున్నది. ఇట్టి భూమిలోకి నా జూలకంటి శ్రీనివాసరావు, ఉప్పగండ్ల నవీన్, షాబాది మాధవరెడ్డి అని వారు అక్రమంగా ప్రవేశిస్తున్నారు, ప్లాట్లు చేస్తున్నారు, అమ్మకానికి పెడుతున్నారు. ఇదేమిటని అడిగితే ఇక్కడికి వస్తే చంపేస్తామని అంటున్నారు. వారు ఈ సర్వే నెంబరు మా తమ్ముళ్ళ వద్ద నుండి ఎకరం ఐదు గుంటలు, ఎకరం ఐదు గుంటలు, ముప్పై ఐదు నాలుగు గుంటలు, అంటే మొత్తం మా మొత్తం ముగ్గురు దగ్గర నుంచి మూడు ఎకరాల నాలుగు గుంటలు మాత్రమే కొనుక్కున్నవారు.
అంతే.
మాకు మిగిలిన పదకొండు కుంటలు కూడా కలుపుకుంటున్నారు నా యొక్క, కాబట్టి దీని మీద చర్యలు తీసుకొని నా జోలికి రాకుండా చేయండి అని చెప్పి పెట్టారు.
అంతే అంతే పెట్టాం.
దీని మీద మరి ఎంఆర్ఓ ఏమన్నాడు?
ఎంఆర్ఓ గారు ఏమన్నాడు, ఇవన్నీ చూస్తా నేను, మీకు ఏమేమి ఉన్నదో చూస్తా నేను అని తీసుకున్నాడు.
మరి ఎంఆర్ఓకి ఇచ్చింది ముద్ర వేయించలేదా?
ఏంచలేదండి, తీసుకున్న నా ఎంఆర్ఓకి వేసి సర్వే కూడా ఇచ్చాను.
ఇదంతా కాదు, ఎంఆర్ఓకి ఇచ్చినట్టుగా ఇంకో కాగితం మీద ముద్ర వేయించుకోలేదా?
చేయలేదు సార్, ఇగో ఇది ఇచ్చాను, సర్వే చేస్తా అన్నాడు ఆయన. ఆయన ఒరిజినల్ తీసుకున్నాడు, జిరాక్స్ నాకు ఇచ్చిండు.
ఇది కరెక్ట్, ఓకే, ఇది మంచిదే. ఇది ఎంఆర్ఓకి ఇచ్చినవా లేదా నువ్వు?
ఇచ్చిన సార్, ఇచ్చినా ఇచ్చినా దీని మీద అన్ని రాసి ఎవరికెవరికి ఎంత ఉందనేది అన్ని రాసిండు దీని మీద పెన్ను మీద.
ఇది కూడా ఇచ్చినవా? కరెక్ట్, కరెక్టే. రేపు ఎంఆర్ఓ నాకు ఇయ్యలేదు అంటాడు, అప్పుడే
ఇయ్యలేదని అంటే నేను ఇచ్చిన.
ఇచ్చినావులే, ఇయ్యలేదని ఆయన అంటాడు, అప్పుడు ఏం చేస్తావు?
లేదు సార్ ఇచ్చినండి, ఇప్పుడు కూడా పోయినండి.
అరే నువ్వు ఇచ్చినావంటో ఆయన ఇయ్యలేదంట, ఎంఆర్ఓ మారిపోతాడు అప్పుడు.
ఇయ్యలేదా ఇయ్యలేదా అందవు. నేను అది కూడా ఇది కూడా బుక్ ఇచ్చిన. ఎంఆర్ఓ మారిపోతే నేనేం చేయను సార్, నేనైతే ఇచ్చిన, ఇప్పుడైతే ఇచ్చిన.
అందుకనే అందుకనే నువ్వు ఇచ్చినట్టుగా అక్కడ ఇన్వార్ట్ ఉంటుంది, అది ఇచ్చి ఇన్వార్ట్లో ముద్ర వేయించుకుంటే ఇచ్చినట్లు లెక్క. తర్వాత ఈ కాగితాలన్నీ కూడా ఇచ్చినావా?
ఇచ్చిన, కట్ట కట్ట ఇచ్చిన బుక్కు.
కట్ట కట్ట ఇన్ని కట్టలు ఇస్తే ఏమన్నాడు?
ఏమన్నాడు, ఇవన్నీ చూస్తా నేను నైట్ చూస్తా అన్నాడు. రాత్రి ఏడు గంటలకి ఇచ్చిన రా నిన్న, ఇవాళ ఇవాళ పన్నెండింటికి పోయినా. పోతే నేను ఇవన్నీ మరి చూడలేదు నేను, నువ్వు టైం పట్టిద్దిరా బాబు, నువ్వు ఊరికి తిరగబోకు, నువ్వు నువ్వు ఏదో చేసినమాట అమ్మినవా అని చెప్తున్నారు వాళ్ళు అని అంటే, పదకొండు గుంటలు నేను అమ్మినట్టుగా పేపర్ తీసుకురాండి అండి అని చెప్పిన.
మరి అమ్మినట్టు కాగితం ఉంటుంది కదా, రిజిస్ట్రేషన్ ఉంటుంది కదా.
రెండు వేల ఎనిమిది నుంచి నాకు పట్టాదారు పాస్బుక్ ఉందండి మా నాయన పేరుతోటి, చూడండి అని చూపించిన. చూపిస్తే నేను సర్వే పెట్టించి, వాళ్ళే కదా ఇచ్చింది, ఆయనే కదా ఇచ్చింది.
కాదు, అమ్మితే కొత్త పాస్ పుస్తకం వాళ్ళేగా ఇచ్చింది, ఇయ్యరుగా, ఇయ్యరు కదా. మరి దానికి ఏమన్నాడు?
ఏమన్నాడు చూసిండు, చూసి నేను వాళ్ళని మళ్ళీ ఎంక్వైరీ చేస్తా
ఇప్పుడు పోలీసు వాళ్ళు ముద్రేసి ఇచ్చారా? ఏంది పోలీసు వాళ్ళు ముద్రేసిన కాగితం ఏంది?
ఎంక్వైరీ చేస్తా అన్నాడు. పోలీసు వాళ్ళు ముద్ర ఎస్ఐ గారు లేడు, మళ్ళీ రమ్మన్నారండి నన్ను.
తర్వాత ఎస్పీ డిఎస్పీ ఆఫీస్ పోయినావుగా, వాళ్ళు ముద్రేసి ఇచ్చారా?
ఆయన మన
వాళ్ళు ముద్రేసి ఇచ్చారా?
ఆయన అయ్యలేదు సార్.
మరి ఎవరు ఇవ్వకపోతే ఎవరు నాకు కాగితాలు ఇవ్వలేదు అంటారు, అప్పుడు ఏం చేస్తావు?
ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర ఒక కాడ తెచ్చిన నేను, కలెక్టర్ గారి దగ్గర ఒకటి కాడ తెచ్చింది సార్ నేను.
సరే, ఏదేమైనా ఇటువంటి ఇటువంటి సమస్యలు స్థానికంగా అధికారులు పరిష్కరిస్తే ఈ సమస్యలు చాలా పరిష్కారం అవుతాయి. కానీ రాజకీయ ఒత్తిళ్ల వల్ల ఇటువంటి పరిష్కారం చేయకుండా రియల్ ఎస్టేట్ వాళ్ళకి మద్దతు చేయటం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ ఖమ్మం రూరల్ మండలంలో ఇటువంటి రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళు మొత్తం తిమ్మిని బమ్మిని చేసి అధికారులని మాయ చేసి ఫోర్జరీ సంతకాలు, నకిలీ పత్రాలు సృష్టించి గ్రీన్ బెల్ట్ను కూడా అమ్ముకొని సుమారు రెండు వందల కోట్ల రూపాయలు లేని భూములకి కూడా ప్రొసీడింగ్స్ లేని, కన్వర్షన్ లేని భూములకు కూడా బ్యాంకు లోన్ తీసుకున్నారని గతంలో మా వీడియోలు పెట్టాం.
కలెక్టర్ గారికి ఇచ్చిన.
ఏదేమైనా ఈ రైతుకి వీళ్ళ నాన్న తరపున ఇతను తిరుగుతున్నాడు. ఏదేమైనా వీళ్ళకి వీలైనంత తొందరగా న్యాయం జరిగేటట్టుగా, అటువంటి అక్రమార్కుల అదుపు చేసే విధంగా చర్యలు అధికారులు తీసుకోవాలని కోరుతున్నాం. మా యొక్క యూట్యూబ్ ఛానల్ బిఎంఏపి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. న్యాయం తరపున పనిచేసే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రోత్సహించమని కోరుతున్నాం. నా పేరు కోయిన్ని వెంకన్న, మాది సమాచార హక్కు ప్రచార వేదిక. నా phone number eight nine eight five eight four seven six three four. నమస్తే.